శ్రీ చౌడేశ్వరి దేవి నమః. శ్రీ చౌడేశ్వరి దేవస్థానం నందు దసరా ఉత్సవాలు 22 నుంచి ప్రారంభం కావడం జరిగింది. ప్రతిరోజు ఒక అలంకరణతో భక్తులను అలరించడం జరుగుతుంది. ఈరోజు అన్నపూర్ణాదేవి అలంకరణతో అమ్మవారు భక్తులకు దర్శనం ఇవ్వడం జరిగింది. అలాగే ఈరోజు అన్నపూర్ణాదేవి అలంకరణ సందర్భంగా భక్తులందరికీ అన్న ప్రసాదము ఏర్పాటు చేయడం జరిగింది. ఈ అన్న ప్రసాదం ఏర్పాటు చేసిన వారు ఉప్పు ప్రసాద్ గారు, వాళ్ళ శ్రీమతి గారు ఏర్పాటు చేయడం జరిగింది. సో వారికి అమ్మవారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాము. దసరా ఉత్సవాలు ప్రతి ఏటా ఈ మా చౌడేశ్వరి దేవి ఎర్రముక్కపల్లి నందు జరగడం జరుగుతుంది, ఘనంగా జరుగుతాయి. ఈ చౌడేశ్వరి దేవి కొలువు బంగారంగా భక్తులకు కొలువై ఉంది కాబట్టి భక్తులందరూ కూడా ఎల్లవేళలా కొలసడం జరుగుతుంది. ప్రతి ఏటా కూడా ఈ చౌడేశ్వరి ఆలయం నందు అమ్మవారి జయంతి, దసరా ఉత్సవాలు, జ్యోతి మహోత్సవాలు జరగడం జరుగుతుంది. ఇక పోతే ఈ కార్యక్రమాలకు అన్నిటి కూడా మాకు సహాయ సహకారాలు అందించినటువంటి భక్తులకు, విరాళ దాతలకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ ఆ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటాము. నెక్స్ట్ వచ్చేసి రేపు అమ్మవారు సరస్వతి అలంకరణ, మంగళవారం వచ్చేసి దుర్గాష్టమి మహిషాసురమర్దిని రూపంలో అమ్మవారు మనకు దర్శనమివ్వడం జరిగింది. ఆ రోజు బలిదాన కార్యక్రమాలు అవన్నీ కూడా ఉండడం జరుగుతుంది. పోతే విజయదశమి రోజు 2వ తేదీ వచ్చేసి 3 గంటలకు శమీవృక్ష దర్శనము, రాత్రి మంగళ వాయిద్యాలతో అమ్మవారు గ్రామోత్సవం కూడా వైభవంగా జరుగును. కావున భక్తులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి ఆశీస్సులు పొందవలసిందిగా కోరుతున్నాము. మేము కళ్యాణ సుధాకర్, ఆలయ అధ్యక్షుడు, మా కార్యవర్గ సభ్యులందరూ కూడా ఉన్నారు.
కడప నగరం ఎర్రముక్కపల్లిలో ఈ చౌడేశ్వరి దేవి ఆలయం పునర్నిర్మాణం అంటే 2003 తర్వాత పునర్నిర్మాణం జరిగింది. ఈ పునర్నిర్మాణం తర్వాత ప్రతి సంవత్సరం మేము ఈ దసరా ఉత్సవాలు జరుపుతూనే ఉన్నాము. ఈ దసరా ఉత్సవాలు 10 రోజులు గాను 10 రోజుల దశావతారాలుగా చేసి సందర్భంగా ఈరోజు అమ్మవారి ఈరోజు అన్నపూర్ణాదేవి అలంకారంతో ఈరోజు ఇస్తున్నాము. ఈ అన్నపూర్ణాదేవి అలంకారం ఉన్నప్పుడు ఈరోజు అన్నదానం కూడా జరగడం జరిగింది. ఈ అన్నదానం సహకరించిన వారు ఉప్పు ప్రసాద్ బలిజపల్లె వాళ్ళ సంగతి వాళ్ళ అందరికీ మా యొక్క ఆలయం తరఫున వాళ్ళందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నాము. అలాగే ప్రతి ఈ సంవత్సరం దుర్గాష్టమి మంగళవారం రోజు జరుగుతుంది. ఆ రోజు బలిదానం ఇచ్చడం జరుగుతుంది. బలిదానం తర్వాత ఆ బలిదానం యొక్క ప్రసాదం అందరికీ ఇవ్వడం జరుగుతుంది. అలాగే 2వ తేదీ విజయదశమి సందర్భంగా 3 గంటలకు, మధ్యాహ్నం 3 గంటలకు శమీవృక్ష దర్శనము, దాని తర్వాత రాత్రి గ్రామోత్సవం జరుగును. ఇంతవరకు మాకు సహకరించిన ఆలయ కార్యవర్గ సభ్యులకు, ఎర్రముక్కపల్లి గ్రామ ప్రజలకు, తొగడవీర చిత్తులందరికీ మనకు ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
నగరంలో ఎర్రముక్కపల్లి సర్కిల్లో శ్రీ చౌడేశ్వరి దేవస్థానంలోకి వెళ్తున్నాము. తల్లిని దర్శించుకోండి.
DJ Nansuya.